హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ప్రభావతి సత్యం గుడికి వెళ్ళిపోవడంతో రోహిణి మాత్రమే ఇంట్లో ఉంటుంది. సుగుణమ్మ చింటూ దగ్గరికి వెళ్తుంది. రోహిణి చింటూని హక్ చేసుకొని, ఒక కన్న తల్లిగా నీ పక్కన ఉండి సేవలు కూడా చేసుకోలేకపోయే దౌర్భాగ్యపు స్థితి నాకు వచ్చింది చింటూ అని హక్ చేసుకునేసరికి అత్తా అత్తా అని అంటాడు చింటూ. అవును నాన్న, నీ అత్తనే, కానీ నీకు ఒక విషయం చెప్పాలి. నువ్వు అందరి ముందు నన్ను అత్త అని పిలవకూడదు, సరేనా అని అంటుంది. సరే అత్త అని అంటాడు పాపం చింటూ. అమ్మా ఎందుకమ్మా ఇక్కడే ఉండి మాటలు పడ్డం, వెళ్ళిపోవచ్చు కదా అని అంటుంది. చూడమ్మా, బాలు మీనల్ని నీ కళ్ళతో నువ్వు చూస్తున్నావు కదా, బాలు చాలా మొండివాడులా ఉన్నాడు. ఆ అబ్బాయి నా మాట వినటం లేదు, మీనా కూడా నా మాట వినటం లేదు. ఇంట్లో ఉండి దగ్గరుండి చూసుకోవాలి అంటున్నారు. అలాంటప్పుడు నన్ను ఏం చేయమంటావమ్మా? ఇప్పుడు నేను వెళ్ళిపోయాననుకో అది భావ్యం కాదు. వెళ్ళలేకుండా ఉండడమే నాకు మర్యాద ఉంటుందమ్మా. ఇంటికి వచ్చిన అతిథి చెప్పకుండా వెళ్ళిపోతే అది మంచిది కాదమ్మా అని అంటారు సుగుణమ్మ. సరే, రేపు ఒక్కరోజే కదా, జాగ్రత్తగా ఉండండి అని ఇంకా రోహిణి అలా పార్లర్కి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా బాలు చింటూ చింటూ అని పిలుస్తూ ఉంటాడు. ఇంక వెంటనే అక్కడికి చింటూ వస్తాడు. బాలు అంకుల్ అని అంటారు. ఇదిగో నీకోసం క్యారెట్ తీసుకొచ్చాను, ఇది కళ్ళకి చాలా మంచిది అని అంటారు. క్యారెట్ కానీ నాకు ఇష్టం ఉండదు అంకుల్ అని అంటారు. సరే, నీకోసం మీనా క్యారెట్ జ్యూస్ చేస్తుంది మీనా అని అంటారు. ఇంకా వెంటనే మీనా క్యారెట్ జ్యూస్ చేస్తుంటే ప్రభావతి సత్యం గుడి నుండి ఇంటికి రీచ్ అవుతారు. ఏయ్, ఏం చేస్తున్నావే, ఏంటి ఆ సౌండు, ఇప్పుడు చట్నీ చేస్తున్నావా ఇంత సాయంత్రం అని అడుగుతుంది. చట్నీ కాదత్తయ్యా, చింటూ కోసం క్యారెట్ తీసుకొచ్చారు, జ్యూస్ చేస్తున్నాను అని అంటుంది. అబ్బో, ఇంట్లో ఉండే వాళ్ళకి ఏమి ఇవ్వవు కానీ ఆ పిల్లవాడికి మాత్రం జ్యూస్ ఇస్తావా, ఏం అక్కర్లేదు అని అంటుంది ప్రభావతి. అత్తయ్య, అక్కర్లేదని చెప్పడానికి మీరు డాక్టరా ఏంటి అని అంటుంది. ఏంటే ఈ మధ్య నోరులేస్తుంది, అయినా కనీసం జ్యూస్ కూడా తీసుకొచ్చి తాగేంత గతిలేని వాళ్ళని ఈ ఇంట్లో ఉండనిచ్చేలా చేసింది నువ్వు, అదిగో ఆ బాలుగాడు, మీరిద్దరూ నా ప్రాణాలు తీయడానికే ఇలాంటివన్నీ చేస్తున్నారు. ఇల్లంతా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కడుగు, అర్థమైందా? ఎక్కడెక్కడ వాళ్ళో ఏంటో, వాళ్ళ పుట్టుకేంటో వాళ్ళేంటో ఎవ్వరికీ తెలీదు. ఆ పిల్లాన్ని చూసావా, ఇంటికి వచ్చినప్పటి నుండి ఇల్లంతా కలియ తిరుగుతూనే ఉన్నాడు. ఏదో వాడి సొంత ఇల్లులాగా, వాడి అమ్మ నాన్నల ఇల్లులాగా. వాడు ఎక్కడ పుట్టాడో ఎవరికి పుట్టాడో తెలియనే తెలీదు. అలాంటి వాళ్ళని ఇంట్లో పెట్టుకుంటే వాళ్ళ దరిద్రం మనకి అంటుతుంది. కాబట్టి వాళ్ళు ఎప్పుడు వెళ్ళిపోతారా అని ఎదురు చూస్తున్నాను. త్వరగా ఆ జ్యూస్ ఇచ్చి వెంటనే ఆ గ్లాస్ని బయటపడే అని అంటుంది ప్రభావతి. ఇంకా వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ బాలు ఉంటాడు. అమ్మావతి, నువ్వు కొడుకుల్లో మాత్రమే వ్యత్యాసం చూపిస్తావు అనుకున్నాను, అలాంటిది ఇప్పుడు మనుషుల్లో కూడా వ్యత్యాసం చూపిస్తావా అని అంటాడు బాలు. రేయ్, నా బాధ నీకేం తెలుస్తుందిరా, నా స్థానంలో ఉంటేనే కదా నీకు తెలిసేది, ఛీ అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది ప్రభావతి. అమ్మావతికి రాను రాను చాదస్తం బాగా ఎక్కువైపోతుంది. తీయాలి, ఎలా అయినా ఈ చాదస్తాన్ని తీసేయాలి అని ఇంకా అలా మనసులో అనుకుంటాడనమాట. వెంటనే బాలు ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. మనోజ్ అలా ప్రభావతి దగ్గరికి వస్తాడు. ఏంట్రా ఏంటలా చూస్తున్నావు అని అడుగుతారు. అమ్మా, ఒళ్ళంతా నొప్పులుగా ఉందమ్మా, కనీసం డీలర్తో మాట్లాడాలా అలసిపోతున్నానా, ఇటువైపేమో హ్యాపీగా ఉందామనుకుంటే ఇలా జరుగుతుంది, రూమ్ కూడా లేదు, కిందే పడుకోవాల్సి వస్తుంది, ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు అని విసిగిపోతూ ఉంటాడు మనోజ్. ఏం చేస్తాంరా, మన దరిద్రం అలా తగలబడింది, అదిగో వాళ్ళు ఇంటికి వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతే కానీ మనం ప్రశాంతంగా ఉండలేమని చెప్పి ఇంకా అలా చెప్పేసరికి మనోజ్ నిజమే, వాళ్ళు వచ్చినప్పటి నుండే రూమ్ లేకుండా పోయింది అని అక్కడి నుండి వెళ్ళిపోతారు. కరెక్ట్గా మార్నింగ్ అవుతుంది. ఇంకా అలా సుగుణమ్మ చింటూని తీసుకొని కిందకి వస్తుంది. బాలు, నిజంగా మీకు ఏ జన్మలో రుణమున్నామో తెలియదు, కానీ ఈ జన్మలో మాకింతలా సహాయం చేస్తున్నావు బాలు, ఎప్పటికైనా నీకే నేను రుణపడిపోయి ఉంటాను. మేము ఇక వెళ్ళొస్తాం, హాస్పిటల్లో ఇవాళ కట్లు విప్పుతానన్నారు కదా, అట్టిండటు ఊరు వెళ్ళిపోతాం, వెళ్ళొస్తాం ప్రభావతి గారు, వెళ్ళొస్తామండి అని అంటారు. వెళ్ళి రావద్దు, వెళ్ళండి అని అంటుంది ప్రభావతి. ఇంకా వెళ్ళిపోతారు అలా హ్యాపీగా సుగుణమ్మ అండ్ చింటూ. రోహిణి అలా చూస్తూ ఉంటుంది. సుగుణమ్మ చింటూ వైపు, ప్రభావతి నువ్వు ఉండమ్మా రోహిణి, ఏయ్ మీనా వెళ్ళి రూమ్ అంతా క్లీన్ చేయి అని చెప్పేసరికి ప్రభావతి చెప్పినట్టు మీనా వెళ్ళబోతుంది. నువ్వు ఆగు మీనా, ఏ నువ్వుగా నా రూమ్లో దొర్లావా అని అడుగుతాడు బాలు. రేయ్ ఏమంటున్నావురా అని అంటుంది ప్రభావతి. లేకపోతే ఏంటి, వాళ్ళేదో అంటరాని వాళ్ళ చూస్తున్నావు, వాళ్ళు మనుషులే, నీలాంటి మనుషులే, వాడు వెళ్తాడు నిద్రపోతాడు. రేయ్ లక్షలు మింగినవాడా, షాప్లో ఉన్న సోఫాలపై పడుకునేవాడా, బెడ్డుపై దొర్లేవాడా, వెళ్ళు, వెళ్ళి నీ రూమ్ నువ్వే క్లీన్ చేసుకో, ఎవరినైనా పిలిచావో అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు బాలు. రా మనం వెళ్దామని చెప్పి ఇంకా మనోజ్ అండ్ రోహిణి కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ప్రభావతి హమ్మయ్య ఇప్పుడు ప్రశాంతంగా ఉంది, వాళ్ళు వెళ్ళిపోయారు కదా హాయిగా ఉంది అని మనసులో అనుకుంటుంది.
ఇది ఇలా ఉండగా మనోజ్ రోహిణి షాప్కి వస్తారు. మనోజ్ షాప్లో ఇంకా ఇప్పుడు దసరా సీజన్ కాబట్టి మనం ఆఫర్లు ఇవ్వక్కర్లేదు, వాళ్ళే మన దగ్గరికి వస్తారు అని అంటాడు మనోజ్. లేదు మనోజ్, ఇలాంటి ఫెస్టివల్ సీజన్లోనే ఆఫర్ ఇవ్వాలి మనోజ్ అని అంటుంది. చూడు రోహిణి, నువ్వు చెప్పేది కరెక్టే, కానీ మనం ఇవ్వాల్సిన ఆఫర్ని కాస్త తగ్గిస్తామంతే. ఫర్ ఎగ్జాంపుల్ మనం 10,000 పెట్టామనుకో 12,000 అందాం, డిస్కౌంట్లో 10,000 అని అందాం, అప్పుడు ఖచ్చితంగా మన దగ్గరికే వచ్చి కొంటారు అని అంటాడు మనోజ్. మనోజ్, ఇప్పట్లో ఇలా చేసినా ఫ్యూచర్లో చాలా బ్యాడ్ రెప్యుటేషన్ వస్తుంది, వద్దు అని అంటుంది. రోహిణి, నీకేమీ తెలీదు, నువ్వు ఊరుకో అని చెప్పి కొన్ని చీప్ ట్రిక్స్ని ప్లే చేస్తూ ఉంటాడు బిజినెస్లో మనోజ్. ఇది ఇలా ఉండగా బాలు హ్యాపీగా ఇంకా ట్రిప్ చేసుకుంటూ ఉంటే అప్పుడే బాలుకి మీనా కనిపిస్తుంది. ఇంకా మీనా అలా తన బైక్ ఆగిపోయి వర్షంలో తడుస్తూ కనబడడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు బాలు. మీనా, ఏంటిది, అసలే నీకు మొన్న జ్వరం వచ్చి తగ్గింది, ఇప్పుడేమో ఇంత వర్షంలో ఇక్కడి నుంచున్నావేంటి అని అడుగుతాడు. ఏవండి, బైక్లో డీజిల్ అయిపోయిందండి, అందుకే ఇక్కడ నించోవాల్సి వచ్చింది, పెట్రోల్ బంక్ వెళ్దామన్నా వర్షం చాలా ఎక్కువగా ఉంది, అందుకే ఇక్కడ ఆగిపోయాను అని అంటుంది. సరే రా నేను తీసుకువెళ్తానని చెప్పి ఇంకా బాలు అయితే మీనాని ఇంటికి తీసుకువస్తాడు. లేదు, మీనా చాలా కష్టపడుతుంది, మీనాని ఎలా అయినా ఇంత కష్టపడకుండా చేయాలి, బైక్పై అమ్మాలి అంటే ఈ మధ్య తను కూడా నడుము చాలా నొప్పిగా ఉంది అని చెప్తుంది. ఏం చేయాలి, తనతో ఒక షాప్ పెట్టించాలి అని ఆలోచనలో పడి ఇంకలా పాపం షాప్ పెట్టించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు బాలు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రవి శృతి ఇద్దరు రెస్టారెంట్కి వెళ్ళాలని అలా వెళ్తూ ఉంటారు బైక్ పైన. అప్పుడే కరెక్ట్గా నువ్వు ఆపు రవి అని అంటుంది శృతి. ఏమైంది శృతి అని అడుగుతారు. ఏం లేదు, మూవీస్లో చూపిస్తూ ఉంటారు కదా, బైక్ తోసుకుంటూ నడుచుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ వెళ్తూ ఉంటారు, అలా నన్ను కూడా నువ్వు హ్యాపీగా నడిపించుకొని తీసుకువెళ్ళు అని అంటుంది. ఏంటి శృతి, ఇప్పుడు టైం ఎంత అయిందనుకున్నావు? నేను డ్రాప్ చేశాక నేను వెంటనే రెస్టారెంట్కి వెళ్ళాలి, అసలే ఇది ఫెస్టివల్ సీజన్ కదా, కస్టమర్స్ ఫ్యామిలీస్తో ఎక్కువగా వస్తూ ఉంటారు అని అంటారు. అంటే నీకు నా మీద ప్రేమ లేదా అని అంటుంది. మళ్ళీ నువ్వు స్టార్ట్ చేయొద్దు, సరే రా వెళ్దామని చెప్పి పాపం అలా నడిపించుకుంటూ తీసుకువెళ్తూ ఉంటాడు రవి శృతిని. ఇంకా వాళ్ళిద్దరు నడుచుకుంటూ బైక్ తోసుకుంటూ వెళ్తూ ఉంటే అదంతా కార్లో నుండి వచ్చిన తనైతే చూసేస్తుంది. ఇంకా శోభ చూసి, అంటే బైక్కి కనీసం పెట్రోల్ కూడా లేని పొజిషన్లో నా అల్లుడు ఉన్నాడు, ఇది వింటుంటేనే నాకు చాలా సిగ్గుచేటుగా ఉంది. ఎలాగో 2 రోజుల తర్వాత రవి శృతి ఇద్దరు మా ఇంటికి వస్తారు కదా, అప్పుడు మార్చేస్తాను, వాళ్ళని కారులో తిరిగేలా చేస్తాను అని శోభ ఇంక దూరం నుండి చూస్తూ ఫిక్స్ అయ్యి ఎలాగో శృతి వారంలో ఇంటికి వస్తుందని ప్లాన్ వేసుకుంటుంది శోభ. ఇది ఇలా ఉండగా మనోజ్ దగ్గరికి ఒక వ్యక్తి అయితే వస్తాడు. సార్ నమస్తే, నా పేరు ఇది, మీరు ఫర్నిచర్ని తయారు చేయించి అమ్ముతారు కదా, సో మీరు ప్యూర్ టీక్ వాడతారు. ఆ టీక్ వాడితే మీకు కాస్ట్ ఎక్కువ పడుతుంది. అదే ఈ కలుపు వాడారనుకోండి కాస్ట్ చాలా తక్కువ పడుతుంది, సగానికి సగం ప్రాఫిట్స్ వస్తాయి. ఒక్కసారి ఆలోచించుకోండి అని అంటారు. ఐడియా బాగానే ఉంది, కాకపోతే అని ఆలోచనలో పడతాడు మనోజ్. సార్ మీకు కావాల్సింది లాభాలా కాదా? లాభాలు కావాలంటే చెప్పండి, చక్కగా నేను మీకు ఇంకా తక్కువ రేటుకే ఇస్తాను, అప్పుడు మీరు హ్యాపీగా హ్యాపీగా ఉండొచ్చు, ఏమంటారు అని అంటారు. డీల్ బాగానే ఉంది, సరే అయితే మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి ఇంకా వెంటనే డీల్కి ఒప్పుకొని ఇంకా టన్నులు టన్నులు ఫేక్ వుడ్, టీక్ కాకుండా టీక్ లాగే కనబడే ఒక చీప్ క్వాలిటీ మెటీరియల్ని తెప్పించుకుంటాడనమాట మనోజ్. వీటితోనే ఫర్నిచర్ని రెడీ చేయించాలి, అప్పుడు మనకి లాభాలు బాగా వస్తాయి, తక్కువ టైంలో ఎక్కువగా నేను సెటిల్ అయిపోవచ్చు, కోటీశ్వరుని అయిపోతానని చెప్పి ఇంకా కలలు కంటూ ఉంటాడు మనోజ్. ఇది ఇలా ఉండగా బాలు ఇంకా అలా హ్యాపీగా కార్ డ్రైవ్ చేసుకుంటూ వస్తుంటే అప్పుడే కరెక్ట్గా బాలుకి ఎమ్మెల్యే కనబడతాడు. నమస్తే అన్నా అని అంటారు. నమస్తే బాలు, నీ గురించి నేను చాలా రోజుల నుండి వెతుకుతున్నాను, ఇప్పటికి కనబడ్డావు. బాలు, నీతో ఒక విషయం చెప్పాలి. ఇదిగో ఈ షాప్ ఉంది కదా, ఇది మందే. నువ్వు నాకు ఈ షాపుని సేల్ చేసి పెట్టాలి. ఎందుకంటే ఇది చాలా రోజుల నుండి బాగా పాత పడిపోయింది. ఇంతకుముందు ఇక్కడ ఒక మెకానిక్ గ్యారేజ్ ఉండేది, వాళ్ళు ఎత్తేసిన తర్వాత నుండి ఇది ఇలాగే పడి ఉంది. దీన్ని క్లీన్ చేయించి ఎవరికైనా రెంట్కి ఇవ్వాలి అని అంటారు. అన్నా ఎవరో ఎందుకన్నా, ఇది సెంటర్కి దగ్గరగా ఉంది, చుట్టుపక్కల గుళ్ళు కూడా ఉన్నాయి, ఇది నాకిస్తే మా ఆవిడకి పూల షాప్ పెట్టిస్తానన్నా అని అంటాడు ఇంకా బాలు. వెంటనే ఎమ్మెల్యే ఆలోచిస్తారు. బాలు, నువ్వు అడగడం నేను ఇవ్వకపోవడమా? ఖచ్చితంగా తీసుకో, నీకు ఫ్రీగా ఇస్తాను, నువ్వు రెంట్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు, నీకు లాభాలు వచ్చాక నువ్వు నాకు రెంట్ ఇవ్వు, సరేనా అని అంటారు ఎమ్మెల్యే. Thanks అన్నా, thank you so much అని ఇంక వెంటనే మీనా దగ్గరికి వెళ్తాడు బాలు. మీనా, నీకొక గుడ్ న్యూస్ చెప్పాలి మీనా, ఇదిగో తీసుకో. ఎమ్మెల్యే గారు ఈ ఒక షాప్ చూపించారు, ఆ షాప్ ఎప్పటి నుండో ఖాళీగా ఉందంట, దాన్ని క్లీన్ చేసుకొని మనం చక్కగా వాడుకున్నామనుకో ఇంకా మనకి హ్యాపీగా హోల్సేల్ పూల షాప్ అయిపోతుంది. అలా జరిగితే మనం త్వరగా ఇంకా ఇంకా బాగా ఎదగచ్చు అని అంటారు. ఏంటండి కలలు కంటున్నారా, ఇప్పుడు హోల్సేల్ షాప్ ఎందుకు, నేను బాగానే ఉన్నాను కదా అని అంటారు. బాగానే ఉన్నావా? ఏం బాగానే ఉన్నావు, నువ్వెంత అలసిపోతున్నావో నేను చూస్తున్నాను, నీతో ఆ షాప్ పెట్టించాల్సిందే అంతే అని గట్టిగా ఫిక్స్ అవుతాడు బాలు.
కానీ ఒక్క కండిషన్, కొట్టుకి మాత్రం హోల్సేల్ పూల షాప్కి మాత్రం మా నాన్న సత్యం పేరే పెట్టుకుంటాను. ఎందుకంటే అమ్మవతి పేరు పెట్టుకున్న ప్రతిసారి ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఈసారి మా అమ్మావతి కుళ్ళుకొని చచ్చేలా నేను ఖచ్చితంగా మా నాన్న పేరే పెడతాను అని ప్రభావతి కళ్ళ ముందే చెప్తూ ఉంటాడు బాలు. ఏ పోరా, నువ్వు నా పేరు పెట్టుకుంటే ఎంత, పెట్టుకోకపోతే ఎంత, నాకు కావాల్సింది లక్షలు, అవి మనోజ్ తెస్తున్నాడు కదా, నీ కొట్టుతో నాకేం పని అని మొహం అంతా ముడుచుకుంటుంది ప్రభావతి. అవునవును, వాడిది పెద్ద కన్నం పడిన ఓడ, ఆ ఓడ ఎప్పుడు మునిగిపోతుందో ఎప్పుడు అందరు కొట్టుకుపోతారో ఎవ్వరికీ తెలీదు అని అంటారు బాలు. ఇంకా అలా సత్యం నవ్వుతూ ఉంటే చూస్తూ ఉంటుందన్నమాట సత్యం వైపు ప్రభావతి. అంతేలే, మీ అబ్బాయి మీ పేరే పెట్టుకుంటున్నాడని మీరు చాలా సంతోషంగా ఉన్నారు కదా అని చెప్పి ఇంకా అలా చాలా అక్కడి నుండి జెలస్గా ఫీల్ అయ్యి వెళ్ళిపోతుంది ప్రభావతి. ఇది ఇలా ఉండగా బాలు మీనా హ్యాపీగా షాప్ అంతా క్లీన్ చేసుకొని పూల షాప్ అయితే ఓపెన్ చేసి బిజినెస్ బ్రహ్మాండంగా నడుస్తూ ఉంటుంది. ఇంకా అలా సత్యం పూల షాప్ అని చెప్పి సత్యం పేరు పెట్టుకోవడంతో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ప్రభావతి మాత్రం ఆ ఏంట్లే నాకు మనోజ్ షాప్ పేరుంది కదా అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతుంది. కానీ ఇటువైపు మనోజ్ మాత్రం క్వాలిటీ లెస్గా ఇంకా మొత్తం అవన్నీ ఫర్నిచర్ అంతా తయారు చేయించడంతో ఇంకా వెళ్ళినవన్నీ రిటర్న్ వస్తూ ఉంటాయి. చూడు బాబు, ఇదంతా ఏదో తేడాగా ఉంది. ఫస్ట్ ఈ షాప్లో క్వాలిటీ ఉండేది అనుకున్నాం, తర్వాత స్టాఫ్ మారారు, అయినా ఈ షాప్కి ఉన్న రెప్యుటేషన్ కోసం ఇక్కడికి వస్తున్నాం. మీరేమో క్వాలిటీ లేనివి, కనీసం చూడండి షిప్పింగ్ చేస్తున్నప్పుడే మధ్యలో చైర్కి కాళ్ళు చేతులు ఇరిగిపోతున్నాయి, అలాంటప్పుడు ఇది ఎక్కడికి ఎక్కడికి తీసుకువెళ్ళేది అని అడుగుతూ ఉంటారు కస్టమర్లు. హేయ్, ఒక్కసారి సేల్ అయిపోయాక బిల్పై ఏం రాసుంది? Non returnable, non exchangeable. నువ్వు ఏ సోది చెప్పినా నాకు అవసరం లేదు, నచ్చితే కొను లేకపోతే పో, నువ్వొక్కడివైనా ఏంటి నాకు అని పొగరుగా సమాధానం చెప్తాడు మనోజ్. ఇటువైపేమో బాలు చాలా డిసిప్లైన్డ్గా ఇంకా మీనాతో అంతా చెప్పడంతో మీనా హోల్సేల్ షాప్లో ఇంకా తక్కువ రేటుకే బయట 15 రూపీస్ అయితే మేము 12 రూపీస్కే ఇస్తామని చెప్పి ఆ టైప్లో ఇంకా మొత్తం వాళ్ళ బిజినెస్ అంచెలంచెలుగా ఎదుగుతూ ఉంటుంది. హోల్సేల్ షాప్ అవడం వల్ల గుళ్ళకి సెంటర్కి దగ్గరగా ఉండడం వల్ల మీనా షాప్కి అందరూ వచ్చి హ్యాపీగా కొనుక్కుంటూ ఉంటారు. అదంతా చూసి సత్యం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ ఇటువైపేమో మనోజ్ షాప్కి ఎవ్వరూ రాకుండా పోతూ ఉంటారు. ఇంకా ఎవరూ రాకుండా ఉండేసరికి మనోజ్ ఏంటి ఎవరు రావట్లేదని చూస్తూ ఉంటారు. కరెక్ట్గా అప్పుడే పోలీసులు వస్తారు. వచ్చి ఏయ్ ఒకసారి నీ గోడౌన్ చూపించు అని అంటారు. ఎందుకు సార్ అని అడుగుతారు. చూపించవయ్యా అని చెప్పి గోడౌన్ చూసేసరికి ప్యూర్ టీక్ వుడ్ కాకుండా కల్తీ సామాన్లు లైక్ తయారు చేస్తున్నాడు అని చెప్పి తెలుసుకొని చెంప పగలగొడతారు మనోజ్ది పోలీస్. ఏంటి ఏంటి ఏమనుకుంటున్నావు, టీక్ వుడ్ అని చెప్పి దానిపై హాల్ మార్క్ వేసి ఇప్పుడేమో నాసిరకమైన క్వాలిటీతో ఇక్కడ ఇవన్నీ తయారు చేయిస్తున్నావా, మళ్ళీ టీక్ వుడ్ అని కలరింగ్ ఇస్తున్నావా, నీలాంటి వాళ్ళు ఉండాల్సింది ఇక్కడ కాదు పోలీస్ స్టేషన్లో, రారా అని చెప్పి మనోజ్ని అలా లాక్కు వెళ్ళి అరెస్ట్ చేసి పోలీసులైతే జైలుకి తీసుకువెళ్తారు. ఒక్కసారిగా ప్రభావతి మనోజ్ రోహిణి పోలీస్ స్టేషన్కి వస్తుంది. నీకు చెప్పాను కదా మనోజ్, ఎందుకు ఇలా చేశావు అని అడుగుతుంది. ఎక్కువ లాభాలు రావాలని ఇలా చేశాను రోహిణి అని అంటాడు. నోర్ ముయిరా అని అంటారు సత్యం. ఇంకా అలా చూస్తూ ఉంటాడు మనోజ్. ఛ, నీ వల్ల ఎప్పుడూ నష్టమే కానీ లాభం అనేది ఒక్కసారి కూడా లేదు. ఎప్పుడైనా కస్టమర్లకి క్వాలిటీగా ఉండే వస్తువులు ఇవ్వాలి, అంతేకాని నువ్వు లాభాలు చూసుకొని క్వాలిటీ లేని వస్తువులు ఇస్తే ఇదిగో నీ జీవితం ఇలాగే అవుతుంది, నువ్వెలా బయటకు వస్తావో నువ్వేరా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు సత్యం. ఏవండి అని బతిమలాడుతూ ఉంటుంది ప్రభావతి. ఏంటమ్మా ఏంటలా చూస్తున్నారు, బెయిల్ కావాలంటే మీకు దగ్గర దగ్గర 3 నుండి 4 లక్షలు అవుతాయి, తీసుకొస్తారా తీసుకొస్తారా అని అడుగుతారు ఆ ఇన్స్పెక్టర్. అయ్యో ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి ఇంకా తడబడుతూ ఉంటుంది తనైతే రోహిణి. అప్పుడే కరెక్ట్గా ప్రభావతి తన మెడలో ఉన్న పుస్తెల తాడు తీస్తుంది. అమ్మ రోహిణి, ఇది తాకట్టు పెట్టుకుని వద్దాం, నా దగ్గర కూడా సమయానికి డబ్బులు లేవు, ఆయన దగ్గర కూడా డబ్బులు లేవు, ఇంకేమీ చేసేది లేదు, ఆయన్ని అడిగినా ఎవరిని అడిగినా ఇవ్వరు, కాబట్టి నేనే ఇలా చేయాలని చెప్పి ఇంకా తన పుస్తల్ని తాకట్టు పెట్టి అలా ఇంకా డబ్బులు తీసుకువచ్చి ఎక్కువ అమౌంట్ కాబట్టి ఆ డబ్బుల్ని ఇంకా బెయిల్పై బయటికి తీసుకువస్తారు మనోజ్ని. మనోజ్ వైపు చూస్తూ ఉంటుంది రోహిణి. చూడు అత్తయ్య గారు నీకోసం తన పుస్తల్నే తాకట్టు పెట్టారు, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో అని అంటుంటే ఇంకా అలా పశ్చాత్తాపంతో ప్రభావతి మనోజ్ వైపు చూస్తూ ఉంటాడనమాట మనోజ్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.